నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు సండే ఆదివారం రోజున అమావాస్య కానందున మేమైతే బండి తీసుకొని అయితే చిన్న వాగు దగ్గర వంక దగ్గరకైతే వెళ్ళినాము. అక్కడికి వెళ్ళినప్పుడు చూస్తే ఇక్కడ గవర్నమెంట్ది అయితే ఇది ట్రాక్టర్తో ట్రాక్టర్ని కడుగుతున్నారు. ఎందుకంటే అమావాస్య కాబట్టి వీళ్ళు పూజలు చేస్తారు. ఒకవేళ మీ దగ్గర కూడా ఏ విధంగా పూజలు చేస్తారు, బండిని ఏ విధంగా అమావాస్య రోజు కడిగి ఏం చేస్తారు అనేది కింద కామెంట్లో కామెంట్ చేయండి. అయితే మేము మా బండిని జేసీబీ కడుగుతామని మేము వెళ్ళి వీడియో తీసుకుంటుంటే వాళ్ళు అడగడం అయితే జరిగింది, ఏంటి ఏం ఛానల్ ఎవరని. మేము చెప్పినాము. చెప్తే ఇంకా సరే అని చెప్పి మా మాది కూడా వీడియో తీసి పెట్టండి, మాకు కూడా కొంచెం ఉంటుందని. ఇదైతే గద్వాల, జోగులాంబ గద్వాల జిల్లా నుంచి ఐజా. అంటే చూస్తున్నారు కదా, మొత్తంగా Mahindra Tractorని మొత్తం ఇసుక వాహనంది ట్రాక్టర్ అయితే క్లీన్ చేసి ఈరోజు ఆదివారం రోజు, అంటే నేను నిన్న వీడియో ఆదివారం రోజు పెడదాం అనుకున్నాను కానీ కుదరలేదు. అందుకే ఇంకా సోమవారం అంతా నీట్గా ఎడిట్ చేసి నీట్గా అయితే పెట్టాము. చాలా ఫుల్ లెంత్గా వచ్చింది జేసీబీ కానీ ట్రాక్టర్ వీడియో కానీ. అయితే మీరు ఖచ్చితంగా మన ఛానల్ని ఆదరించండి, సపోర్ట్ చేయండి. ప్రతిరోజు మంచి మంచి వీడియోస్తో వస్తూ ఉంటుంది మన ఛానల్లో. సో వీళ్ళు ఈ విధంగా అయితే ట్రాక్టర్ని అయితే మొత్తం ఇంజను, టైర్లు, బండి మొత్తం అంతా నీట్గా అయితే ఒక గంట రెండు గంటల సేపు బాగా ఎంజాయ్గా ఈ వాగుల వంకలు అయితే వాటర్తో అయితే కడగడం అయితే జరిగింది. సో ప్రతి అమావాస్యకి మాత్రం ఖచ్చితంగా బండి అయితే మొత్తం అయితే కడుగుతారు. కడిగిన తర్వాత పూజ చేసుకొని ఆ రోజు ఎక్కడ ఏ పనికి అమావాస్య రోజునైతే ఎక్కడ ఏం బండి అయితే పనికి వెళ్ళదు. ఇది మీ దగ్గర ఒకవేళ మీ ఊర్లలో మీరు ఎక్కడ పూజ ఏ విధంగా చేస్తారు అమావాస్య రోజున, మరి కింద కామెంట్లు అయితే కామెంట్ చేయండి. అలాగే మీకు మళ్ళీ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సపోర్ట్ చేసి, కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఏ ప్రాంతం నుంచి ఈ వీడియో చూస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా చూడండి. ఇది మేము చేసేది ఇదంతా వీడియోస్ మాత్రం జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మండలం నుంచి అయితే చేస్తూ ఉన్నాము. ఈ జే ఈ జేసీబీ వీడియోలు కావచ్చు, ట్రాక్టర్కి సంబంధించిన వీడియోలు కావచ్చు, టిప్పర్కి సంబంధించిన వీడియోస్ కావచ్చు, ఏది ఏమైనా మోటార్ ఫీల్డ్కి సంబంధించిన అంటే కంప్లీట్గా ఒక డ్రైవరు ఒక ఇంజన్ మీద పనిచేసే ప్రతి డ్రైవర్లకు యూజ్ అయ్యే ఉపయోగపడే విధంగా అయితే మనమైతే వీడియోలు అంటే ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడము, మేము జాగ్రత్తలు తీసుకునే బండికి జాగ్రత్తలు తీసుకునే జాగ్రత్తలు కావచ్చు, ఆ తర్వాత మేము బండిని చూసుకునే విధానం కావచ్చు, ఇలా రకరకాలుగా మీకు ఉపయోగపడే విధంగా అయితేనే మేము వీడియోలు అయితే ఇవి చేయడం మా ఉద్దేశం. అలాగే మీరు ఏ విధంగా కూడా బండిని అమావాస్య రోజున పూజ ఏ విధంగా చేస్తారు, అలాగే మీరు మరి అమావాస్య రోజున బండి పనికి వెళ్తుందా లేకుంటే ఎలా ఉంటారు ఏంటిది కింద కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. మళ్ళీ ఇంకా ఈరోజు ఈ Mahindra Tractor సంబంధించిన వీళ్ళు కడగడం అయితే చిన్న వీడియో తీసి చూపించడం చెప్పడం వరకు జరుగుతుంది. నెక్స్ట్ మళ్ళీ నేను మన జేసీబీకి సంబంధించిన వీడియోతో వస్తాను. వీడియో అయితే నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇది ఫ్రెండ్స్ ఈ ట్రాక్టర్ సంబంధించిన వీడియో.
ఇది బాగా అవుతుందా? మళ్ళీ.